అనంతపురం జిల్లా తాడిపత్రిలో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లేందుకు సిద్ధమవగా అతన్ని అడ్డుకునేందుకు Tadipatri municipal chairman JC Prabhakar Reddy, TDP నాయకులు, కార్యకర్తలు సిద్ధమయ్యారు. మరోవైపు పెద్దారెడ్డిని తిమ్మంపల్లి వద్ద పోలీసులు అడ్డుకున్నారు. పోలీసుల తీరుపై మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే తనను 3 సార్లు అడ్డుకున్నారని, జేసీ ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతోనే పోలీసులు పనిచేస్తున్నారని పెద్దారెడ్డి ఆరోపించారు.
అక్కడ అన్ని దూరం నుంచి నోటీస్ మాట్లాడేది నోటీస్ ఇస్తే నాకేమి లేదు, మేము ఎట్లా వెళ్తున్నాం, మీరు అరెస్ట్ చేయాలా తినదు. ఏంటి మాట్లాడతారు?
అనంతపురం జిల్లా తాడిపత్రిలో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లేందుకు సిద్ధమవగా అతన్ని అడ్డుకునేందుకు Tadipatri municipal chairman JC Prabhakar Reddy, TDP నాయకులు, కార్యకర్తలు సిద్ధమయ్యారు. మరోవైపు పెద్దారెడ్డిని తిమ్మంపల్లి వద్ద పోలీసులు అడ్డుకున్నారు. పోలీసుల తీరుపై మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే తనను 3 సార్లు అడ్డుకున్నారని, జేసీ ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతోనే పోలీసులు పనిచేస్తున్నారని పెద్దారెడ్డి ఆరోపించారు.